స్త్రీలు మంగళసూత్రం విషయంలో ఈ తప్పులు అస్సలు చెయ్యొద్దు. ఇలా చేస్తే భర్తకు మంచిది కాదు. సనాతన ధర్మాన్ని నమ్మే వివాహిత మహిళలకు మంగళసూత్రం చాలా ముఖ్యమైనది. హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం వివాహానంతరం మహిళలు మంగళసూత్రాన్ని ధరించడం వారి వైవాహిక స్థితిని ప్రపంచానికి తెలియజేస్తుంది. వివాహం అయిన తర్వాత స్త్రీలు కళ్యాణపు ఉంగరాన్ని, కాలిమెట్టలను, మంగళసూత్రాన్ని ధరించడం, నుదుటిపై కుంకుమ పెట్టుకోవడం కుటుంబాన్ని నిర్వహించగలిగిన సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. ముఖ్యంగా మంగళసూత్రం అత్యంత విలువైన ఆభరణంగా పరిగణించబడుతుంది. ఇక మంగళసూత్రానికి మతపరమైన ప్రాముఖ్యతతో పాటు జ్యోతిషశాస్త్ర ప్రాముఖ్యత కూడా ఉంది. మంగళసూత్రాన్ని ఎల్లప్పుడూ నల్లపూసలు మరియు దారంతో కట్టి ఉంచుతారు. ఈ నల్ల పూసలు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పూసలు లేకుండా మంగళసూత్రం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. మత విశ్వాసాల ప్రకారం ఈ నల్లపూసలు శివుడు మరియు తల్లి పార్వతి మధ్య బంధాన్ని సూచిస్తాయి. మంగళసూత్రం అంటే మంగళకరమైన బంధం. పెళ్లి రోజున వరుడు వధువు మెడలో కట్టే ఒక ప్రత్యేకమైన, ఎన్నటికీ విడదీయలేని పవిత్రమైన అనుబంధమే మంగళసూత్రం. నిబద్ధతకు, ప్రేమకు, నమ్మకానికి చిహ్నంగా భర్త బ్రతికున్నంత కాలం భార్య మంగళసూత్రాన్ని ధరించాలని చెబుతారు. సాంప్రదాయకంగా భారతీయ మంగళసూత్రంలో తొమ్మిది నల్ల పూసలు ఉంటాయి. ఇవి ఆదిశక్తి యొక్క తొమ్మిది రూపాలకు ప్రాతినిధ్యం వహిస్తాయి. మంగళసూత్రంలోని పూసల సంఖ్యలకు సంబంధించిన మరిన్ని వివరాలు. మంగళసూత్రంలోని పూసల సంఖ్యలకు సాంప్రదాయ ప్రాముఖ్యత ఉంది. తొమ్మిది పూసలు దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను సూచిస్తాయి. ఇది బలం మరియు రక్షణను సూచిస్తుంది. హిందూ సంస్కృతిలో నలుపు రంగు శక్తి దేవతతో ముడిపడి ఉంది. ఈ దేవత బలం, శక్తి మరియు రక్షణను కలిగి ఉంటుంది. మంగళసూత్రంలో నల్ల పూసలను చేర్చడం వల్ల శక్తి, ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. మంగళసూత్రం గురించి మరిన్ని వివరాలు. మంగళసూత్రం అనే శబ్దం సంస్కృతం నుండి వచ్చింది. సంస్కృతంలో మంగళ అంటే శోభాయమానం, శుభప్రదం అనే అర్థాలు ఉన్నాయి. సూత్రం అంటే తాడు, ఆధారమైనది అని అర్థాలు ఉన్నాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.